నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు వృషభ రాశి మే నెల ఎలా ఉండబోతుంది? ఏంటి? ఎందుకంటే 2024 జనవరి నుంచి కూడా చాలామంది ఎలా ఉండిపోతుంది? ఏంటి వృషభ రాశి కోసం తెలుసుకుందాం అన్నారు. అలాగే ఉగాది దాకా చూసుకున్నాం. ఉగాది నెల నుంచి కూడా కొంతమంది బాగున్నదంటున్నారు. కొంతమంది బాగోలేదంటున్నారు. ఏంటి అసలు మే నెల నుంచి ఎలా ఉండిపోతుంది? ఏంటి? అనేది మనం వృషభ రాశి కింద చూసుకున్నట్లయితే మాత్రం ముఖ్యంగా కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదాలు, అలాగే మృగశిర 1, 2 పాదాలు అనేవి మనకి ఈ వృషభ రాశి కిందకు వస్తాయి. అలాగే ఆదాయం 2024 మనం ముందుగా చూసుకుని ఉంటాము. చాలామంది చెప్తున్నారు ఆదాయం అనేది చాలా తక్కువగా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి, ఆర్థికంగా చాలా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఖర్చు అనేది చూసుకుంటే చాలా ఎక్కువగా ఉంది. అది ఫ్యామిలీలో అవ్వనివ్వండి, ఖర్చు పెట్టవనివ్వండి, హెల్త్ పరంగా ఖర్చు పెట్టనివ్వనివ్వండి, అలాగే ఏదైనా స్థలాలు తీసుకుని దానికి ఈఎంఐల ద్వారా మనకు వచ్చే సంపాదన అంతా దానికి ఖర్చు అయిపోయి మన చేతిలో ఏమీ లేకుండా అవనివ్వండి. అలాగే బయట వాళ్ళని నమ్మి మనం అప్పులు ఇవ్వడం వల్ల మన దగ్గర అమౌంట్ లేకుండా స్టక్ అయిపోవడం వల్ల కానీ, అలాగే రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టిన తర్వాత అది స్టక్ అయిపోయి అది సేల్ అవ్వక అటు ఏం అవ్వక మన పైనుంచి తీసుకొచ్చిన అమౌంట్లకి వడ్డీలు ఇంట్రెస్ట్లు పెరిగిపోవడం కానీ, ఇలాగ రకరకాలైనటువంటి ఇబ్బందులతోటి మనకు వృషభ రాశి ఈ 2024 మేలో కొంచెం మనకి రిలీఫ్నెస్ అనేది దొరుకుతుందా అంటే మాత్రం తప్పకుండా దొరుకుతుంది. ఎందుకంటే మనకి గురుబలం అనేది చాలా అద్భుతంగా ఉంది వృషభ రాశి వాళ్ళకి. మెయిన్ మనకి ఫ్యూచర్ ఎలా ఉండిపోతుంది ఏంటి అనేది మే నెల నుంచి కానీ చూసుకుంటే మాత్రం మే, జూన్, జూలై కూడా కొన్ని రాశులకి స్టార్టింగ్ నుంచి ఇంప్రూవ్మెంట్ అనేది కొంచెం తగ్గి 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 అలాగే డెవలప్ అవుతుంటుంది. కొంతమందికి స్టార్టింగ్లోనే డెవలప్ అనేది స్టార్ట్ అయ్యి రేజ్ అయ్యి ఆ సంవత్సరం ఎండింగ్ అయ్యేసరికల్లా కొంచెం డౌన్ అనేది జరుగుతుంటుంది. మనకి వృషభ రాశి వాళ్ళకి స్టార్టింగ్లోనే అంటే జనవరి నుంచి మనం చూసుకున్నట్లయితే మాత్రం బిజినెస్లు అనేవి చాలా డల్గా జరగడం, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో కొంచెం ఇబ్బంది పడడం, అది జనవరి నుంచే కాదు గత 2021, 22, 23 అలాగే 24 గత 4 సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే మాత్రం ఈ గురుడి తాలూకా ప్రభావం మనకి ఎక్కువ అనుకూలించలేదు. ఎందుకంటే ఈ గురువు ఎప్పుడైతే అనుకూలించటం మనకి పరిస్థితులు మారుతాయో మనకి క్యాష్ రొటేషన్ తగ్గిపోవడం, అలాగే హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా రావడం, బిజినెస్ అనేది ఇంప్రూవ్మెంట్ అవ్వకపోవడం, ముఖ్యంగా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్లో ఎక్కువగా గొడవలు రావడం, మనశ్శాంతి లేకపోవడం, పిల్లల విషయంలో బాగా చదువుతారు, మంచి మార్కులు తెచ్చుకుంటారు, అలాగే ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది. జాబ్ పరంగా వచ్చేసరికి వృషభ రాశి వాళ్ళకి చూసుకుంటే స్టక్ అవ్వడం, మనం అనుకునేటువంటి గోల్ అనేది సాధించలేక అక్కడికి 2022 నుంచి కూడా అంటే 21 ఎండింగ్ నుంచి 2022, 23 నుంచి కూడా సరైన ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడడం కానీ, అలాగే మ్యాచెస్ విషయానికి వస్తే మాత్రం మనకి మ్యారేజ్ చూస్తూ మంచి సంబంధాలు చూస్తూ కూడా సెట్ అవ్వకపోవడం, అలాగే ఏం చేద్దాం అనేది మనకి అంటే ఏమి బుర్ర పని చేయదు. అసలు మనం ఏం చేయాలి? ఏఐటి మనం ఏ స్టెప్ తీసుకోవాలి? లేదు 2, 3 సంబంధాలొచ్చాయి. అది ఏ సంబంధాన్ని రైట్ చేసుకోవాలి, చూస్ చేసుకోవాలి, మన పాప భవిష్యత్తు గాని, మన బాబు భవిష్యత్తు గాని ఎలా బావుంటుంది అనేది కన్‌ఫ్యూజ్ అవ్వడం గాని, జాబ్ విషయంలో చూసుకుంటే ప్రైవేట్ జాబా ఆర్ గవర్నమెంట్ జాబా? అంటే మనం ఇప్పుడున్నటువంటి ఆర్థికమైనటువంటి ఇబ్బందుల్లో తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టకూడదు. మన గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నా సరే, ముందుగా వచ్చినటువంటి అవకాశాలను ఎందుకు వదులుకోవడం? ఎందుకంటే మీరు ఆల్రెడీ చదువుకుంటున్నప్పుడే కొంతమందికి మంచి మంచి ప్లేస్‌మెంట్స్‌లోని జాబులు రావడం, ఆళ్ళు దాన్ని రిజెక్ట్ చేయడం. ఎందుకంటే వాళ్ళ యాంబిషన్ ఏంటంటే గవర్నమెంట్ జాబ్. మరి ఉద్యోగాలు చెయ్యాలా? వద్దా? లేదంటే వచ్చే ఉద్యోగాన్ని వదులుకొని గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేయాలా? ఇలాంటివంటి కన్‌ఫ్యూజనెస్‌లో పడిపోయినటువంటి యువత, అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, పిల్లల మీద ఎక్కువగా బెంగ పెట్టుకోవడం, అలాగే అన్నదమ్ముల మధ్యన గొడవలు గాని, ఇవన్నీ కూడా మనకి ఎప్పుడైతే మనకి ఈ రాహుకేతుల తాలూకా ప్రభావం కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటుందో, రాహు అనేది మాయ, కేతు అనేది ఇబ్బందులకు గురి చేయడం గాని, రెండు కూడా మనకి ఇబ్బంది ఎప్పుడైతే గురి అవుతున్నామో, మానసిక ప్రశాంతత ఏంటి నాకే ఇలా జరుగుతుందా? అందరికీ ఇలాగే జరుగుతుందా? పోనీ నా వృషభ రాశి వాళ్ళకే, ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి ఇలా జరుగుతుందా? లేదంటే మిగతా రాశుల వాళ్ళందరికీ ఇలా రకరకాలైనటువంటి కన్‌ఫ్యూజనెస్ రావడం అనేది సర్వసాధారణం. ఎందుకంటే మీకు చెప్తున్నాను, ఈ మే నెల దాటిన తర్వాత నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం అమౌంట్ పరంగా కొంచెం క్యాష్ అనేది రొటేషన్ తిరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే బిజినెస్ అనేది కూడా ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీకు స్టార్టింగ్ నుంచి అంటే మే నెల 15, 15, 16 నుంచి కూడా మీ బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఎవరైతే మ్యారేజెస్ కోసం చూస్తున్నారో, అంటే మంచి మ్యాచెస్ వస్తున్నా సరే అవి మాకు సెట్ అవ్వట్లేదు అనుకుంటున్నారు. వాళ్ళకి కూడా మ్యాచెస్ అనేవి సెట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా మే 15, 16 తారీఖుల నుంచి కూడా. అలాగే జాబ్స్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు కూడా మీ గోల్ గాని, మీ యాంబిషన్ గాని అది తప్పకుండా సక్సెస్ అవుతుంది. అలాగే 15, 16 తర్వాత మీరు ఏదైనా సరే మీకు ఇంచుమించుగా మీరు అనుకునేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ మే నెల 15, 16 నుంచి కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో కొంచెం గొడవలనేవి కొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, వాళ్ళు తప్పకుండా వృషభ రాశి వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిని మీరు కంపల్సరీగా ప్రతి మంగళవారం భార్యాభర్తలు ఇద్దరూ కూడా వెళ్ళి, లేదు భర్తకు ఆఫీస్‌కెళ్ళారు, భార్య ఉంటే మాత్రం మీరు తప్పకుండా 10, 10:30 టైంలో మీకు అవకాశం దొరికినప్పుడు, టైం దొరికినప్పుడు సాయంత్రం గాని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికెళ్ళి ఫ్యామిలీ మీ మొత్తం గోత్రనామాలు చెప్పుకొని, అభిషేకాలు చేయించుకొని, అలాగే గుడికెళ్ళేటప్పుడు ఒక అరటిపళ్ళు పెడ, పూర్తిగా ఒక పెడ అనేది మంచి పసుపు రంగులో ఉండేటువంటి కుళ్ళిపోకుండా ఆ పెడలో అరటిపళ్ళన్నీ చాలా చక్కగా ఉన్నాయండి చూసుకోండి. బాగున్నది తీసుకున్న తర్వాత అవి తీసుకెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పాదాల దగ్గర ఒక 2, 3 అరటిపళ్ళు పెట్టి మిగతావి గుడి దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మీరు ఆ ప్రసాదాన్ని పంచిపెట్టినట్లయితే మాత్రం ఎక్కువగా వృషభ రాశిలో ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే గొడవలు రాకుండా మానసిక ప్రశాంతత అనేది ఎక్కువగా లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీరు మే నెలలో చూస్తారు ఒక 2 వారాలు ఫస్ట్ మంగళవారం, రెండో మంగళవారమే చేసి చూడండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ కనిపించే అవకాశాలున్నాయి. అలాగే 3, 4 వారాలు కూడా మీరు తప్పకుండా చేస్తారు. ఎలాగైతే మ్యాచెస్ కోసం చూస్తున్నారు, మంచి సంబంధాల కోసం చూస్తున్నారు, వాళ్ళైనా చేయొచ్చు. అలాగే మంచి ఉద్యోగాల కోసం చూస్తున్నామండి, ట్రై చేస్తున్నామండి అనుకున్న వాళ్ళు కూడా ఫస్ట్ వీక్, సెకండ్ వీక్ కూడా ట్రై చేయొచ్చు. మీకు థర్డ్ వీక్ నుంచి కూడా దాని తాలూకా రిజల్ట్ అనేది మీకు తప్పకుండా మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రిజల్ట్ అనేది మీకు తప్పకుండా ఇస్తాడు. అలాగే పిల్లల కోసం కానీ పూజలు చేస్తున్న వాళ్ళు కానీ ఇదంతా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కంపల్సరీగా మీరు దర్శించుకున్నట్లయితే మాత్రం పిల్లల ఆరోగ్య విషయాలు, ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్య విషయాలు అవనివ్వండి, ఏదైనా కారణం ఏదైనా అవ్వచ్చు. ఎందుకంటే ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తాలూకా ఆశీస్సులు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే మనల్ని ఎక్కువగా మనం ఎవరినైతే నమ్ముతామో, ఎవరినైతే ఇష్టపడతామో, ఆరాధిస్తామో వాళ్ళ ద్వారా మనం ఇబ్బందులు పడే అవకాశాలు ముఖ్యంగా మరీ మరీ చెప్తున్నాం. అది యువత అవ్వచ్చు, అది ప్రేమ వ్యవహారం అవ్వచ్చు, అది ఈ మంచి మ్యారేజ్ అయిన భార్యాభర్తలు అవ్వనివ్వచ్చు. ఎవరికైనా సరే అనుబంధం అనేది 2 మనుషులు కలిసిన వారు ప్రతి ఒక్కరికి చెప్తున్నారు. సహజీవనం చేస్తున్న వాళ్ళైనా, ప్రేమించుకుంటున్న వాళ్ళైనా, భార్యాభర్తలైనా, ఎవరికైనా సరే 2 మనుషులు బంధం కలిసే దగ్గర ఈ మనస్పర్ధలనేవి ఇద్దరి మధ్య కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రాహు ప్రభావం వల్ల మీరు తప్పకుండా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికెళ్ళి మీరు దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం కొంచెం శాంతం అనేది దొరుకుతుంది. మనశ్శాంతి అనేది పీస్ ఆఫ్ మైండ్ మనసులో చాలా మైండ్ అనేది చాలా రిలీఫ్‌నెస్ దొరుకుతుంది. అలాగే మే నెలలో మీరు అనుకునేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అది చాలా మంచి మంచి కార్యక్రమాలు మ్యారేజెస్ కోసం, జాబ్స్ కోసం, అలాగే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌ల కోసం, ఫ్యామిలీ డెవలప్ అవ్వడం కోసం, అలాగే ఏమైనా లోన్‌లు పెట్టి హౌస్ తీసుకుందామన్నా, బళ్ళు తీసుకుందామన్నా, వాహనాలు తీసుకుందాం, ఏమైనా సంథింగ్ ప్రాబ్లమ్ మీకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా ఇబ్బందులన్నీ తగ్గి మీరు అనుకునేటువంటి కోరికలు నెరవేరి మంచిగా మే 15, 16 తారీఖుల తర్వాత మీ ఫ్యూచర్ అనేది చాలా అద్భుతంగా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీకు మే నెల నుంచి కూడా వృషభ రాశి వాళ్ళకి చాలా ఉంటుంది. మీరు భయం పడిపోకండి. ఎందుకంటే మాకు ఆదాయం 2 ఉన్నది అంటున్నారు, ఖర్చు అనేది 8 ఉంటున్నది అన్నారు. ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది మాత్రం మీరు అది మైండ్‌లోంచి తీసేయండి. కష్టపడండి, ప్రతి దానికి కూడా ఫలితం ఉంటుంది. అలాగే దైవభక్తిని పెంచుకోండి. అలాగే హెల్త్ ఇష్యూస్ ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు కలిగితే మంచి వైద్యుని సంప్రదించండి. ముఖ్యంగా ఈ జాబ్ హోల్డర్స్‌కి వెన్నుకు సంబంధించింది కానీ, ముడుకులకు సంబంధించింది కానీ, ఆయాసం కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి శని తాలూకా ప్రభావం వల్ల. అవన్నీ కూడా తగ్గి మీకు మంచి ఫ్యామిలీలో మంచి సందడి పండగ వాతావరణం రావాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధ్యం తప్పకుండా చేసుకోండి. అలాగే మీకు హెల్త్‌లో ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులుంటే మంచి వైద్యం చూసి సంప్రదించుకొని మీరు మెడిసిన్ తీసుకుంటూ, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకుంటూ ఉంటే మాత్రం మే నెల నుంచి కూడా వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మీకు ప్రతిరోజు కూడా నా ఛానల్‌లో ఉదయం 4 గంటలకి ప్రతి వీడియో కూడా రిలీజ్ అవుతుంటది. అది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. మీ ఫ్యామిలీకి గాని, మీ బంధువులకు గాని, మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి గాని, మంచిగా అంటే మనం చెప్పే రెమెడీస్ వల్ల గాని, ఎన్నో కొన్ని వేల మంది కుటుంబాల్లో ఈరోజు మనం చెప్పిన రెమెడీస్ వల్ల చాలా సంతోషంగా, హ్యాపీగా చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. మంచి మంచి ఉద్యోగాలొచ్చి వాళ్ళందరూ కూడా మనకు కామెంట్స్ పెడుతున్నారు కాబట్టి, మీరు కూడా తప్పకుండా ఈ 2024 మే నెల నుంచి కూడా మీ ఫ్యామిలీ అంతా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాలా సుఖ సంతోషాలతో హ్యాపీగా, సంతోషంగా ఉంటారని నేను కూడా మనసారా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్‌ని కూడా తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలాగే లైక్ చేస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. నమస్కారం అండి. ఉంటాను. మీ దిలీప్. మళ్ళీ కలుసుకుందాం.